Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక 330 గజాల ఈస్ట్ టు సౌత్ కార్నర్ ప్లాటు 60 ఫీట్ల రోడ్డుకైతే చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, మీవి కూడా ఏమైనా శ్రీశైలం హైవేకి, సో ఈ కడతాల చుట్టుపక్కల మీ కూడా ఏమన్నా అమ్మే ప్లాట్లు ఉంటే వెంటనే మా ఛానల్ని కాంటాక్ట్ కాండి. సో ఇలానే వీడియో రూపంలో ప్రమోషన్ చేద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ చూస్తున్న ఇది వచ్చేసి డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. మన శ్రీశైలం హైవే మీద నుంచి కడతాల నుంచి ఇటు షాద్నగర్ వెళ్ళే హైవే రోడ్డుకు, తలకొండపల్లి రోడ్డుకి అయితే మక్తమాధారం దగ్గర ఉంటుంది ఇది వచ్చేసి ఈ ప్లాటు. సో ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా సెంటర్లో 60 ఫీట్ రోడ్డు. అయితే ఇక్కడ కనపడే కార్నర్ ప్లాటే అనమాట మనది. 330 గజాలు ఉంటుంది. సో 50-60 సైజులో ఈస్ట్ 33 ఫీట్ల రోడ్డు, సౌత్ 60 ఫీట్ల రోడ్డు ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం 4-5 కిలోమీటర్లు వెళ్తే కడతాలు వచ్చేస్తుంది. అలానే మనకు ఒక 30-35 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనం ఎయిర్పోర్టుకు కానీ ఫ్యాబ్ సిటీకి కానీ రీచ్ అయిపోవచ్చు. అలానే ఫ్యూచర్ సిటీ, మన అమెజాన్ డేటా సెంటరు, ఇవ తర్వాత స్కిల్ యూనివర్సిటీ, రాబోయే స్పోర్ట్స్, హెల్త్, ఏఐ ఏవైతే మొత్తం అన్నీ రాబోతున్నాయో వాటన్నిటికి కూడా జస్ట్ మనం ఒక 10 మినిట్స్ డ్రైవ్లోనే ఉంటాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం చూసుకుంటే కనుక ఇది ఒక డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో 60 ఫీట్ రోడ్ ఫేసింగ్తో అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తూ తిరుగుతున్నారో వాళ్ళందరికీ వచ్చేసి ఇది ఒక మంచి అవకాశం అనమాట. మొత్తం సెంటర్లో లైటింగు, డ్రైనేజు, ఎలక్ట్రిసిటీ అన్నీ అయితే అందుబాటులో ఉన్నాయి. సో మంచి వెంచర్ ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళకి చాలా మంచి అవకాశం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.